సగ్గుబియ్యము వడలండి. నేను ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఒక గ్లాసు వాటర్ వేసి నైట్ పడుకునేటప్పుడు ఒకసారి సగ్గుబియ్యాన్ని బాగా కడిగి మళ్ళీ ఒక గ్లాసు ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు వాటర్ వేసి వా సగ్గుబియ్యం ఒక గ్లాసు సగ్గుబియ్యానికి ఒక గ్లాసు వాటర్ వేసి నానబెట్టుకున్నానండి. ఇగో చూడండి, చాలా పొడి పొడిగా సగ్గుబియ్యం పొడి పొడిగా ఇలా రావాలండి. ఇగో ఇట్లా రావాలి, ఇట్లా పొడి పొడిగా ఇట్లా రావాలి. ఇట్లా మీరు నైట్ నానబోసుకుంటే చాలా మంచిగా ఇట్లా పొడి పొడిగా సగ్గుబియ్యం వస్తాయి. అలానే నేను ఆలుగడ్డ కూడా ఒక ఆలుగడ్డ తీసుకున్నానండి. ఒక ఆలుగడ్డ తీసుకొని ఇగో ముక్కలు ఇట్లా ఇట్లా నాలుగు ముక్కలు కట్ చేసి వీటిని ఉడకబెట్టుకోవాలండి. ఒక కప్పు పల్లీలు ఇలా మంచిగా దోరగా వేయించుకోవాలండి. ఒక ఇంత అల్లం ముక్క, ఒక నేనైతే ఒక పది పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీరు మీకు కారము తక్కువ తినేవాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చండి.
కారం.
ఇగో కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి నేను మిక్సీలో కొంచెం కచ్చపిచ్చ దంచుకుంటున్నాను. అందులోనే పల్లీలు వేసుకొని కొంచెం కచ్చపిచ్చ దంచుకోవాలండి. ఒక టీ స్పూను జీలకర్ర. కచ్చపిచ్చ చేసుకున్నాం కదా పల్లీలు, మిర్చి పల్లీలు కచ్చపిచ్చ చేసుకున్నాం కదా, ఇందులో వేసేయాలి. అల్లము తురుము, నేను అల్లం ముక్క చూపించాను కదా మీకు, ఆ అల్లము తురుముకొని అల్లం తురుము వేసేయాలి. అలానే కొత్తిమీర, ఒక నిమ్మకాయ రసము, ఒక చిన్న పెద్దదైతే హాఫ్ పిండుకోండి, చిన్నదైతే ఒకటి.
మనం ముందుగా ఆలు ఒక ఆలుగడ్డ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి. ఇందులో అంతా ఇట్లా మీ దగ్గర స్మాష్ చేసేది ఉంటే దాంతో చేసుకోవచ్చు, లేదు అంటే కూడా ఇలా చేయితోటి ఇట్లా ఒత్తి వేసుకోవచ్చు. ఒక టీ స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ బాగా వేడయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకొని, ఎందుకంటే మనము హై ఫ్లేమ్లో పెట్టేస్తే కావండి. ఇలా చేతికి ఆయిల్ రుద్దుకొని ఇంగో ఇలా వడ ఒత్తుకొని ఇలా చేసుకోవాలి. ఇంగో ఇలా దూరగా వచ్చినాక మంచిగా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా హెల్తీ ఫుడ్ అండి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో పెట్టండి. అంటే మన ఆయిల్ ఉన్నా కానీ డిష్ పేపర్కు పీల్చుకుంటుందండి. ఈ వడ చూడండి, చూస్తే ఎలా ఉంది, చాలా మెత్తగా చాలా బాగుందండి వడ.